వర్షం పడుతున్నప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ లాగా తినాలి అనిపించినప్పుడు ఈ మిరపకాయ బజ్జీని అయితే చేసుకుంటాం కదా. సో ఈ మిరపకాయ బజ్జీని ఎలా చేసుకోవాలో అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రయిబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు మీ ప్రేమతో.
<laughs> వివాహ భోజనంబు.
సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? సారీ మర్చిపోయాను. సో ఫస్ట్ ఏం చేసుకోవాలంటే ఒక గిన్నెలో శనగపిండి వేసేసుకొని దాంట్లో కొంచెం వాము ఓమా కొద్దిగా ఇట్లా నలిపినట్టుగా వేసేసుకొని, ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా వంట సోడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఇంకా మన పసుపు అండ్ సాల్ట్. నేను ఈ సాల్ట్ అయితే నేను కొలతతో ఏమేయను, చేతికి ఎంత వస్తే అంత వేసేసుకుంటాను. సో అదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మరీ పలచగా కలుపుకోకండి, మరీ గట్టిగా కలుపుకోకండి, నార్మల్గా. మీకు అవసరమైతే దీంట్లో కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. బియ్యం పిండి వేయకున్నా కూడా క్రిస్పీగా వస్తాయి. ఇలా స్పీడ్ స్పీడ్గా మంచిగా ఎక్కువగా కలుపుకోండి. ఎక్కువగా కలుపుకుంటేనే ఆ బజ్జీలు అనేవి చాలా సూపర్గా వస్తాయి అన్నమాట, ఎక్కువగా కలుపుకోవడం వల్ల. తర్వాత పచ్చిమిర్చి అయితే నేను 2 వక్కలుగా చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒకటొకటి పిండిలో ముంచుకుంటూ అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేసిన వెంటనే కలపొద్దు, ఒక 1 మినిట్ తర్వాత కలిపేసి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ సెకండ్ వాయి. చూసారు కదా, ఇలా వంట సోడా కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్. ఎందుకంటే ఎక్కువగా వంట సోడా వేసుకుంటే ఆయిల్ బాగా పడుతుందన్నమాట. కొంచెం వేసుకోవాలి. సో అంతే, చాలా సింపుల్. లాస్ట్లో అయితే మిర్చీలు అయిపోయి కొద్దిగా పిండి మిగిలిందని చెప్పి దాంట్లో మన ఆనియన్స్ ఇంకా కరివేపాకు వేసేసి పకోడీలాగా వేసుకున్నాను. వీటిని ధనియాల పొడి ఇంకా సాస్, టమాటా కెచప్ ఉంటుంది కదా, దాంట్లో అయితే నంచుకొని తింటే చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది అండ్ చాలా క్రిస్పీగా వచ్చినాయి. చూడండి మీరే. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసి మీ ప్రేమతో ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.